దర్బార్ సత్రం మండలం మాది. మాకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలం అది మిట్టా పోటుగా ఉండింది కాబట్టి ఏరే వాళ్ళకి మేము స్తోమత లేని వాళ్ళం. మేము అది బాగా సాగు చేసి ఇస్తారనే కలిగి మేము వాళ్ళకి ఇచ్చినాము. మా మీద ఇక్కడ దొరవారిసత్రం మండలం నుంచి విలేకరులు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు. మమ్మల్ని గురించి పట్టించుకోండి గవర్నమెంటు, మళ్ళీ కూడదనేసి బెదిరిస్తున్నారు. ఎంతోమంది మట్టి ఎత్తుకున్నప్పుడల్లా గమ్మునున్నారు. ఇప్పుడు మేము మట్టి ఎత్తుకొని సదరం చేసుకుంటుంటే మమ్మల్ని అబ్జెక్షన్ చేస్తున్నారు. మాకు న్యాయం చెయ్యండి, భూమి మాకు న్యాయం చేయండి, దయచేసి న్యాయం చేయండి. నేను గవర్నమెంట్ని వేడుకుంటున్నాను.
దండం పెట్టట.
దాన్ని
పెట్టు పెట్టమ్మా, మళ్ళీ పెట్టు.
నువ్వు పెట్టి మే గబానా పెట్టి మే నువ్వు కూడా పెట్టురా.
అది ఫోటో తీ, అందరూ తీసుకోవచ్చు.
సాగు చేసుకోవాలనుకుంటున్నాము. మేము వ్యవధి లేని పరిస్థితిలో ఏరే వాళ్ళకి ఆ మట్టి అమ్ముకున్నాము, ఇచ్చినాము. అది సదరం చేసిస్తాననే కాలికి మేము ఇచ్చినాము. దాన్ని మేము మళ్ళీ మట్టి దోలించుకొని సదరం చేయించుకొని దాన్ని మళ్ళీ వ్యవసాయం చేసుకుంటాము. అది మమ్మల్ని దొరవారిసత్రం మండలం నుంచి విలేకరులు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకు న్యాయం చెయ్యండి, గవర్నమెంట్ పట్టించుకొని మాకు మాకు న్యాయం చేస్తారని. మేము దళితులము, పేదవాళ్ళము, మేమేమీ లేని వాళ్ళము. అది సాగు చేసుకొని మేము బతుకుతాము. మమ్మల్ని మా మా మేము మా విన్నపం మీరు అంగీకరిస్తున్నారని చెప్పుకుంటున్నాము.